నమస్తే, నేను మీ సతీష్. వైపీఎస్లపై వేటు, జగన్కు హైకోర్టు షాక్. మరి ఎవరు ఈ వైపీఎస్లు? జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ వల్ల హైకోర్టులో ఎదురైనటువంటి షాక్ ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే మనం ముందుగా ఒక సామెతను అయితే చెప్పుకోవాలి. అదేమిటి అంటే, కందకి లేని దురద కత్తిపీటకెందుకు అని చాలా సందర్భాల్లో మీరు కూడా అనేక మందిని చూస్తున్నప్పుడు, వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తున్నప్పుడు, కందకు లేని దురద కత్తిపీటకి ఎందుకు అన్నట్టు నీకెందుకురా అని చెప్పి సహజంగా అంటూ ఉంటాం. అలాగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా కందకి లేని దురద కత్తిపీటకెందుకు అన్నట్లు వాళ్ళెవరికీ లేని బాధ ఈయన కొని తెచ్చుకుని హైకోర్టుకి వెళ్ళి మరీ మొట్టికాయలు వేయించుకుని వచ్చాడు. వాస్తవానికి వాళ్ళు వైపీఎస్లు కాదు, ఐపీఎస్లు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా సర్వీస్ రూల్స్ ఏం చెప్తా ఉన్నాయి, రూల్ బుక్లో ఉన్నది కదా మనం ఫాలో అవ్వాల్సింది, చట్టాన్ని పాటించాలి కదా, చట్టం అందరికీ సమానంగా అమలయ్యే విధంగా నడుచుకోవాలి కదా అనేటువంటి ఆ బాధ్యతలన్నింటినీ కూడా విస్మరించి కేవలం జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం, ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, తద్వారా వచ్చేటువంటి లబ్ధి ఇవన్నీ చూసుకుని ఏదైతే కనుక కండువా కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లా వ్యవహరించారు కొంతమంది. అందరూ అనట్లేదు, కొంతమంది ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు కూడా ఉన్నారు. మరి ఆ రకంగా వ్యవహరించిన వాళ్ళలో కొంతమందిని ఉదాహరణకు చెప్పుకోవాలి అంటే పివి సునీల్ కుమార్, ఆయన ఒక ఐపీఎస్ అధికారి, యూపీఎస్సీ నుంచి వచ్చాడు. సహజంగా రూల్ బుక్ అనేటువంటిది పాటించాలి, చట్టంలో ఏముందో వాటిని అనుసరించాలి, ఏ రకమైనటువంటి రాజకీయ ఒత్తిళ్లకో లేదంటే ఏ రకమైనటువంటి ప్రలోభాలకో తలొగ్గకూడదు, ఏదో ఒక పక్షాన అంటే ఏకపక్షంగా కూడా వ్యవహరించకూడదు. రూల్ బుక్ చెప్పేది అదే, సర్వీస్ రూల్స్లో వీళ్ళకి యూపీఎస్సీ నేర్పించేది అదే. కానీ పివి సునీల్ కుమార్ కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి రఘురామకృష్ణరాజు గారు అంటే నచ్చలేదు, ఆయన రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారిని నిత్యం విమర్శిస్తున్నారు కదా అని చెప్పి ఏకంగా ఆయన పైన దేశద్రోహం, రాజద్రోహం కేసు పెట్టి ఆయన పుట్టినరోజు నాడు ఆయన్ని అరెస్టు చేయించి తీసుకువచ్చి ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి పార్లమెంటు సభ్యుడి పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, కస్టోడియల్ టార్చర్ చేయించారు, ఆయన్ని భౌతికంగా లేకుండా చేయాలి అని చెప్పి దేశ చరిత్రలో ఎన్నడూ కూడా ఒక సిట్టింగ్ ఎంపీ పైన అరెస్టు చేయడం కానీ అరెస్టు చేసిన ఈ రకంగా థర్డ్ డిగ్రీ కస్టోడియల్ టార్చర్ అనేటువంటిది ఎక్కడా లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ పివి సునీల్ కుమార్ లాంటి కొంతమంది వ్యక్తులు కొన్ని పర్సనల్ ఎజెండాలతో, ఎందుకంటే చట్టం ఏం చెప్తా ఉంది, చట్టపరంగా మనం నడుచుకోవాలి, ఏకపక్షంగా వ్యవహరించకూడదు అనేటువంటిది ఏమీ లేదు. సర్వీస్ రూల్స్ అయితే ఎవడికి లెక్క, మనం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చెయ్యాలి అని చెప్పి సొంత ఎజెండాలతోటి పోయారు. ఇక ఆ తర్వాత చూస్తే N. Sanjay, మరి ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కావచ్చు, లేదంటే ఆయన ఏదైతే కనుక తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో లోపాలని ఎత్తి చూపేటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టుల దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కూడా రాత్రికి రాత్రి వెళ్ళిపోయి వాళ్ళందరినీ కూడా ఏ రకంగా వాళ్ళు ఏదో ఉగ్రవాదులు తీవ్రవాదులు అన్నట్లుగా వాళ్ళ ఇళ్ల తలుపులు బద్దలు కొట్టించి మరీ ఎక్కడెక్కడో శ్రీకాకుళంలోనో విశాఖపట్నంలోనో అరెస్ట్ చేసి కర్నూలుకి తీసుకెళ్ళడం, లేదంటే కనుక ఎక్కడో చిత్తూరులో అరెస్ట్ చేస్తే వాళ్ళని విశాఖపట్నం తీసుకురావటం, ఈ రకంగా సోషల్ మీడియా యాక్టివిస్టులను కూడా వదలకుండా వేధించారు. అదీగాక ఇంకో కొత్త చట్టాన్ని తీసుకొచ్చినట్లుగా ఎన్ సంజయ్ గారు సోషల్ మీడియాలో నిరాధారమైనటువంటి పోస్టులు పెట్టినా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా పోస్టులు పెట్టినా వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తామని చెప్పాడు. నీకు సర్వీస్ రూల్స్ ఇవి చెప్పినాయా? రూల్ బుక్లో ఇవి ఉన్నాయా? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు కూడా ఇదే ఎన్ సంజయ్ ఆ రోజున సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు ఏ రకంగా సర్వీస్ రూల్స్కి విరుద్ధంగా, అరే ఒక వ్యక్తి పైన లేదంటే ఒక నాయకుడి పైన కేసు ఉంది, ఆ కేసు కోర్టులో నడుస్తూ ఉంది అన్నప్పుడు ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాలు ఎక్కడా కూడా బహిరంగంగా మాట్లాడకూడదు, అందులోనూ మీడియా ముందు అసలు మాట్లాడకూడదు, ఇవి చట్టం చెప్తా ఉంది, సర్వీస్ రూల్స్ చెప్తా ఉన్నాయి. కానీ ఆ రోజున ఎన్ సంజయ్ ఏం చేశాడు? పొన్నవోలు సుధాకర్ రెడ్డితో కలిసి గల్లీ నుంచి ఢిల్లీ వరకు, అమరావతిలో, హైదరాబాద్లో, ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి మరీ చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీమ్ ఆయన ప్రవేశపెడితే దాన్ని స్కామ్ అని చెప్పి వక్రీకరించి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించాలి అని. అబ్బబ్బబ్బబ్బా, జగన్మోహన్ రెడ్డి గారు ఇది కోరుకుంటున్నారు కదా, ఈ రోజున సిఐడి అనేటువంటి విభాగం మన చేతిలో ఉంది, మన చేతిలో అధికారం ఉంది కదా, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిస్తే రేపు మనం రిటైర్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని పొలిటికల్గా కూడా ఎక్కడో దగ్గర ఎంపీ సీటో ఎమ్మెల్యే టికెటో ఇస్తాడు, మనం రాజకీయంగా కూడా మళ్ళీ ఎదగచ్చు. ఇలాంటి వ్యక్తిగతమైనటువంటి ఎజెండాలతోటి, సొంత ఆస్పిరేషన్స్ తోటి సర్వీస్ రూల్స్ని ఉల్లంఘించి వ్యవహరించారు. కేవలం వీళ్ళిద్దరైనా అంటే కాదు, పిఎస్ఆర్ ఆంజనేయులు, Kanthi Rana టాటా, విశాల్ గున్ని, లేదంటే గనక విజయపాల్, ఇంకా చెప్పుకుంటా పోతే రిషాంత్ రెడ్డి. మనం చూసాం అంగళ్ళ దగ్గర జరిగినటువంటి ఆ కేసు. చంద్రబాబు నాయుడు గారు ప్రాజెక్టుల సందర్శన అని చెప్పేసని పోలీసుల అనుమతితోటే ఆయన పర్యటనలు చేస్తూ ఉంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు కూడా వస్తూ ఉన్నారు అన్నప్పుడు పోలీసులుగా జిల్లా ఎస్పీగా ఆయన పైన ఉండేటువంటి బాధ్యత ఏమిటి? లా అండ్ ఆర్డర్ని సక్రమంగా పెట్టాలి, కంట్రోల్లో పెట్టాలి. కానీ వైసీపీ వాళ్ళు వచ్చి రాళ్ల దాడి చేస్తూ ఉంటే దాన్ని నివారించకపోగా, దాన్ని అక్కడికక్కడ కట్టడి చేయకపోగా, వాళ్ళందరినీ నిలువరించకపోగా ఎదురు చంద్రబాబు నాయుడు గారి పైనే అటెంప్ట్ టు మర్డర్ అని చెప్పి కేసు పెట్టారు. ఒక ఎన్ఎస్జీ ప్రొటెక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఏ రకంగా హత్యాయత్నం చేస్తారు, ఆయన పైన అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టించాడు ఈ రిషాంత్ రెడ్డి. ఇంకా అనేక మంది ఉన్నారు చెప్పుకుంటా పోతే. ఇందాక చెప్పాం పిఎస్ఆర్ ఆంజనేయులు, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, వీళ్ళంతా కూడా నటి జత్వానీ కేసు అదే ఉదాహరణ, అదే సాక్ష్యం. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు, వెంటనే ఎక్కడో ముంబైలో ఉన్న ఆవిడ్ని తీసుకొచ్చేసారు అరెస్ట్ పేరుతోటి. ఆవిడ్ని తీసుకురావడం కాకుండా ఆవిడ తల్లిదండ్రుల్ని కూడా, తండ్రి ఏమో నేవీ ఆఫీసర్, ఆయన రిటైర్డ్, తల్లి ఏమో ఆర్బీఐ ఆఫీసర్, ఆవిడ రిటైర్డ్, వాళ్ళని తీసుకొచ్చి ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్లో నిర్బంధించి ఏ రకంగా హింసించారు, ఆ రోజున తమకున్నటువంటి అధికారాన్ని ఏ రకంగా దుర్వినియోగపరిచారు. ఇవి మాత్రమేనా జగన్మోహన్ రెడ్డి చేసినవి? ఇలాంటి వాళ్ళతోటి తనకి నచ్చిన పనులు మాత్రమే చేయించుకున్నాడంటే కాదు కాదు. జగన్మోహన్ రెడ్డి మాట వినని వాళ్ళని, జగన్మోహన్ రెడ్డికి నచ్చని వాళ్ళని, జగన్మోహన్ రెడ్డికి నచ్చని సామాజిక వర్గం వాళ్ళని, ఇలాగ అనేక మందిని పోస్టింగులు కూడా ఇవ్వకుండా విఆర్లో పెట్టడం, సస్పెన్షన్లు చేయటం, విఆర్లో ఉన్నప్పుడు వాళ్ళకి జీతం అయితే వస్తుంది. విఆర్ అంటే వేకెంట్ రిజర్వ్ అని చెప్పి వాళ్ళకి పోస్టింగ్ అయితే ఉండదు, కానీ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగానే ఉంటారు, వాళ్ళకి జీతం అనేటువంటిది వస్తుంది. అయితే ఆ జీతం ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేటువంటిది ఆ అంశాలు పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి తన కక్ష సాధింపు కోసం తనకి నచ్చని అధికారుల్ని, తన మాట వినని అధికారుల్ని, లేదా తనకి నచ్చని సామాజిక వర్గానికి చెందినటువంటి అధికారుల్ని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా వేధించాడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా తాను మంచి మంచి పొజిషన్లు ఇచ్చినటువంటి వాళ్ళని కూడా తన మాట వినలేదు అని చెప్పి వాళ్లకు ఉన్నటువంటి పదవుల్ని కూడా ఇట్టే పీకేసేసి అలా పక్కన పడేశాడు. దానికి ఉదాహరణ గౌతమ్ సవాంగ్. అసలు అధికారంలోకి వచ్చిన వెంటనే ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని, గౌతమ్ సవాంగ్ గారిని ఇద్దరిని పక్కన పెట్టుకుని, సుబ్బన్న సవాంగ్ అన్న మీ ఇద్దరు నన్ను ముందుకు నడిపించాలి అని చెప్పిన అదే జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక విషయంలో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఆయన్ని విభేదించారు లేదా ఆయనకు నచ్చని మాట చెప్పారు అని చెప్పి చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తిని, చీఫ్ సెక్రటరీ అంటే ప్రభుత్వంలోనే అత్యున్నతమైనటువంటి స్థానం, ముఖ్యమంత్రికి కూడా లేనటువంటి అధికారాలు చీఫ్ సెక్రటరీకి ఉంటాయి. అలాంటి చీఫ్ సెక్రటరీని ఏదో కూరలో కరివేపాకు తీసి పక్కన పడేసినట్లుగా ఆయన్ని తీసి ఎక్కడో అసలు ఊరు పేరు లేని శాఖకు ఆయన్ని కమిషనర్గానో దేనిగానో చేసి ఆయన పక్కన పడేశారు. ఇక గౌతమ్ సవాంగ్ ఆయన విషయానికి వస్తే ఆయన్ని డీజీపీగా చేసిన జగన్మోహన్ రెడ్డి ఈయన ప్రోత్సహిస్తున్నటువంటి గంజాయి బ్యాచ్ని కట్టడి చేశాడు గౌతమ్ సవాంగ్ అనో, లేదంటే ఆయన పాపం అమ్ముకుందాం అని వాళ్ళ బ్యాచ్ అంతా కూడా పోగేసి పెట్టుకున్నటువంటి గంజాయి మొత్తాన్ని తగలబెట్టించేశాడని చెప్పి డీజీపీ పదవి ఇట్టే పీకేసేసి ఆయన పక్కన పడేశాడు. ఇలాగ జగన్మోహన్ రెడ్డి ఎంతో మందిని వేధించాడు, ఎంతో మందిని వాడుకున్నాడు, ఎంతో మందిని అధికార దుర్వినియోగానికి పాల్పడే విధంగా వాళ్ళందరూ ఐపీఎస్లుగా కాకుండా వైపీఎస్లుగా వ్యవహరించేలాగా తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరిపైన చర్యలు తీసుకుంటా ఉంది. మనం చూసాం పిఎస్ఆర్ ఆంజనేయులు, Kanthi Rana టాటా, విశాల్ గున్ని వీళ్ళని సస్పెండ్ చేసి పక్కన పెట్టారు. ఇంకా అనేక మంది విఆర్లో ఉన్నారు. ముఖ్యంగా చూస్తే కొల్లి రఘునాథ్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అరే, ఒక డిఐజీగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఐపీఎస్ అధికారి, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ప్రతిపక్ష నేత, ఆయన్ని అరెస్ట్ చేసేటప్పుడు నన్ను ఏ కేసులో అరెస్ట్ చేస్తా ఉన్నారు, దానికి సంబంధించినటువంటి వివరాలు ఇవ్వండి నాకు అంటే అది అడగటం చంద్రబాబు నాయుడు గారి ప్రాథమిక హక్కు, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. కానీ అలాంటి హక్కుల్ని కూడా కాలరాసినటువంటి డిఐజీ కొల్లి రఘునాథ్ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరినీ ఈ రోజున వేకెంట్ రిజర్వ్ లో పెట్టారు. వాళ్ళకి పోస్టింగులు లేవు. ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు, ఆవిడ పైన ఎన్ని కేసులు ఉన్నాయి, ఆవిడ పైన ఎన్ని ఆరోపణలు ఉన్నాయి, అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా ఆవిడ ఏకపక్షంగా వ్యవహరించారు, అలాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టారు. పక్కన పెట్టడం ఎక్కడ తప్పని ఈ రోజున ప్రజలు కూడా చెప్పట్లేదు. అయితే పక్కన పెట్టినటువంటి ఆ అధికారులు వాళ్ళెవరికి బాధ రాలా, వాళ్ళెవరికి నొప్పి రాలా, జగన్మోహన్ రెడ్డి గారికి నొప్పి పొడుచుకొచ్చింది. మొన్న మధ్య ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఓ డీజీ ర్యాంక్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు ఎంతో సిన్సియర్ ఆఫీసర్, అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తారా, ఇది ఎక్కడ విడ్డూరం అని చెప్పి ఈయనకు నొప్పి వచ్చింది, ఈయనకు బాధ వచ్చింది ఎందుకు? ఇంకా ఇప్పటికైతే 199 మందిని కూటమి ప్రభుత్వంలో ఐపీఎస్ అధికారుల్ని, ఐఏఎస్ అధికారుల్ని విఆర్లో పెట్టారట. ఆ అధికారులు ఎవరికి నొప్పి రాలా. వాళ్ళకి నొప్పి వచ్చింది అనుకోండి, వాళ్ళకి యూపీఎస్సీ ఉంది, వాళ్ళు అక్కడికి వెళ్తారు, ట్రిబ్యునల్స్ ఉన్నాయి, వాళ్ళకి ప్రభుత్వం నిజంగానే అన్యాయం చేస్తున్నట్లయితే వాళ్ళకి వాళ్ళు పోరాడగలరు. వాళ్ళు యూపీఎస్సీకి వెళ్ళి లేదా ట్రిబ్యునల్స్కి వెళ్ళి మాకు ఇలాగ పోస్టింగ్ ఇవ్వకుండా వేధిస్తా ఉన్నారు అని చెప్పి ప్రభుత్వం కనుక నిజంగా తప్పు చేస్తా ఉంటే వాళ్ళు పోరాటం చేయగలరు. ఆ బాధ వాళ్ళకి లేదు, ఈయనకెందుకు పొడుచుకొచ్చిందో తెలియదు. 199 మంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను ఈ రోజున కూటమి ప్రభుత్వం పోస్టింగ్లు ఇవ్వకుండా వేధిస్తా ఉంది అని చెప్పి సాక్షి పత్రికలో ఇంత పెద్ద చాంతాడత వార్త రాయించాడు. ఈయన ప్రెస్ మీట్లు పెట్టి అందులో మాట్లాడాడు. ఇవి చాలా అన్నట్టుగా గురుమూర్తి అని చెప్పి ఇలా పార్టీ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనతోటి హైకోర్టులో కేసు వేయించాడు. ఆ కేసు కూడా ఏమిటి అంటే, ఇదిగో కూటమి ప్రభుత్వం 199 మంది అధికారులకి పోస్టింగ్లు ఇవ్వట్లేదు, వాళ్ళని వీఆర్లో పెట్టారు, సస్పెండ్ చేశారు, వాళ్ళందరినీ కూడా వెంటనే పోస్టింగ్లు ఇచ్చి వాళ్ళందరికీ వెంటనే ఉద్యోగాలు ఇచ్చేలాగా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయండి అని చెప్పి హైకోర్టులో గురుమూర్తి తోటి ఒక పిటిషన్ వేయించాడు. అయితే హైకోర్టు కూడా న్యాయస్థానం ఖచ్చితంగా ఏ పిటిషన్ వచ్చినా కూడా వాటిలో ఎక్కడైనా శాంటిటీ ఉంది అని అంటే వాటిని విచారణకి స్వీకరిస్తాయి. న్యాయస్థానం గురుమూర్తి వేసినటువంటి పిటిషన్ చూసి నిజంగానే ఇందులో ఏమైనా కూడా అంటే ప్రభుత్వం తప్పులు చేస్తూ ఉందా, లేకపోతే పోస్టింగులు నిజంగా ఇవ్వకుండా వాళ్ళకి ఏమైనా అన్యాయం జరుగుతూ ఉందా అనేటువంటి అంశాలు పరిశీలించడానికి అని చెప్పి న్యాయస్థానం ఆ పిటిషన్ తీసుకుంది. ఆ పిటిషన్ విచారిస్తున్నటువంటి క్రమంలో గురుమూర్తి తరఫున ఈయన వాదనలు వినిపించాడు, అటు ప్రభుత్వం తరఫున సీనియర్ కౌన్సిల్స్ వాళ్ళు వాదనలు వినిపించారు. మొత్తం ఇరు పక్షాల వాదనలు విన్న తర్వాత న్యాయస్థానం అసలు ఓ ప్రశ్న అడిగింది ఇదే వైసీపీ గురుమూర్తిని, కాదయ్యా సస్పెండ్ చేసిందో వీఆర్లో పెట్టిందో ఐఏఎస్ అధికారుల్ని ఐపీఎస్ అధికారుల్ని, నీకేంటి నొప్పి, నువ్వేం వాళ్ళ తరఫున వకాలు తప్పుచ్చుకుని నువ్వెందుకు వచ్చావు, వాళ్ళకేమైనా ఇబ్బంది అయితే వాళ్లే వస్తారు కదా అని చెప్పి న్యాయస్థానం అడిగింది. అంతేకాకుండా ఇందులో నువ్వేం కోరుతా ఉన్నావు, ఆ ప్రభుత్వము వాళ్ళందరినీ ఇలాగా కట్టడి చేస్తోంది, కక్ష సాధింపులకు పాల్పడుతోంది, వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వట్లేదు, వీఆర్లు ఇవ్వట్లేదు అని చెప్పేసి అని వాళ్ళకి వెంటనే పోస్టింగ్లు ఇచ్చేలాగా ఆదేశాలు ఇవ్వండి అంటే నువ్వెవడు అసలు పిటిషన్ వేయడానికి? అసలు ప్రభుత్వం పోలీసుల్ని వ్యవస్థల్ని ఏ రకంగా వాడుకోవాలి అనేటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి స్వేచ్ఛ స్వతంత్రం ప్రభుత్వం దగ్గర ఉంది. ప్రభుత్వం పోలీసుల్ని ఎలా వాడుకోవాలి అని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, దాన్ని మేము ఎలా కట్టడి చేయగలం, మీరు ఇలా కాదు పోలీసుల్ని ఇలా వాడుకోండి అని చెప్పి న్యాయస్థానాలుగా న్యాయ వ్యవస్థగా మేము ఎట్లా చెప్తాము, మేము ఏ రకంగా ఆ రకమైనటువంటి ఆదేశాలు ఇస్తాము? కాబట్టి ఈ పిటిషన్కి అసలు విచారణ అర్హత లేదు నువ్వు వేసినటువంటి పిటిషన్కి, ఇందులో అన్ని పనికిమాలిన అంశాలే ఉన్నాయని చెప్పి ఆ పిటిషన్ని ఏసి గురుమూర్తి మొఖాన కొట్టినట్టుగా, గురుమూర్తి మొఖాన కొట్టడం అంటే ఆ పిటిషన్ వేయించినటువంటి జగన్మోహన్ రెడ్డి మొఖాన కొట్టినట్టే కదా. న్యాయస్థానం ఈ రోజున ఆ పిటిషన్ కూడా కొట్టేసింది. జగన్మోహన్ రెడ్డి పాపం ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు, ఇగో ఐపీఎస్ అధికారుల తరఫున ఐఏఎస్ అధికారుల తరఫున వీళ్ళందరూ అప్పుడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేసిన వాళ్ళే చాలామంది ఇందులో. అయితే వీళ్ళ కోసం మనం పిటిషన్లు వేయిస్తూ ఉన్నాం, మనం మాట్లాడుతూ ఉన్నాం, మనం కొట్లాడుతూ ఉన్నాం అని చెప్పేసి అని కనుక ఒక పిక్చర్ని క్రియేట్ చేసి చూపించుకుంటే రేపొద్దున్న ఐఏఎస్లు ఐపీఎస్ల వర్గాల్లో కూడా ఆహా జగన్మోహన్ రెడ్డి నిజంగా మన వాళ్ళ కోసం పోరాటం చేస్తున్నాడు కదా, మన వాళ్ళ కోసం కేసులు వేయిస్తూ ఉన్నాడు కదా, మన వాళ్ళ కోసం వాదిస్తూ ఉన్నాడు కదా అని చెప్పేసి అని ఎక్కడైనా కూడా ఆ అధికారుల నుంచి ఈయనకి కొంత ప్రతికూల కాకుండా అనుకూల పవనాలు వీస్తాయేమో. ఎందుకంటే ఇప్పటికే అధికారులందరూ జగన్మోహన్ రెడ్డిని అసహ్యించుకుంటా ఉన్నారు. ఐఏఎస్ అధికారులేమో గడిచిన 5 ఏళ్ల పాటు కూడా జగన్మోహన్ రెడ్డి ఐఏఎస్లని ఏదో ఆయన చెప్పు కింద తేళ్లలాగా, ఐపీఎస్లని తాను ఆడిస్తే ఆడేటువంటి గంగిరెద్దుల్లాగా ఇలాగా వాడుకున్నాడు. కానీ ఐఏఎస్లకు ఉండేటువంటి గౌరవం ఏమిటి, ఐపీఎస్లకు ఉండేటువంటి గౌరవం ఏమిటి అనేటువంటిది ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ సగర్వంగా కాలర్ ఎగరేసుకుని మేము తిరగలుగుతా ఉన్నాం, మాకు ఉండేటువంటి గౌరవ మర్యాదలు ఈ రోజున మళ్ళీ పొందగలుగుతున్నాం, 5 ఏళ్ల పాటు పొందలేకపోయాం అనేటువంటి భావనలో ఉన్న వాళ్ళు ఆయన అసహ్యించుకుంటా ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళు కూడా మళ్ళీ తన వైపు చూస్తారేమో, తనకు ఎక్కడైనా సహకరిస్తారేమో, మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఈ ఐఏఎస్లు ఐపీఎస్ల సహకారం కావాలి కదా, అందుకని వాళ్ళని మంచి చేసుకుందాం అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి తన పార్టీ నాయకుడు గురుమూర్తితోటి పిటిషన్ వేస్తే కోర్టు నిజంగానే మొట్టికాయలేయడం కాదు, చంపపెట్టు లాంటి తీర్పునైతే కనుక ఇచ్చింది ఆ పిటిషన్ కొట్టేయడం ద్వారా. మరి జగన్మోహన్ రెడ్డి ఎన్ని లెక్కలేసుకున్నా కూడా ఈ కందకలేని దురద కత్తిపీటకి ఎందుకు అన్నట్లుగా ఆయన అసలు ఐఏఎస్లకి ఐపీఎస్లకి లేని బాధ తానకేదో వచ్చినట్లుగా ఇలాంటి ఎన్ని పిల్లి మొగ్గలేసినా ఎన్ని కుప్పిగంతులేసినా ప్రజలు కానీ అధికారులు కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని విశ్వసించేటువంటి పరిస్థితులు లేవు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.